హాయ్ అండి, welcome to Storybookaudio. ఇక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే నాన్న అంటూ మధుని చూసి, ఈ ఆంటీ ఎవరు? మన కంపెనీలో వర్క్ చేస్తుంది. నువ్వు ముందు లోపలికి వెళ్ళు. సరే నాన్న, తొందరగా వచ్చేయ్ అని చిన్ను క్లాస్ రూమ్కి వెళ్ళగానే యష్ కోపంగా మహిని విసురుగా ముందుకు లాగి కోపంగా కొట్టడానికి చెయ్యెత్తాడు. మధు షాక్గా చూసింది. మహి భయంగా కళ్ళు మూసుకొని తన చేత్తో ముఖాన్ని దాచుకుంది. అసలు ఎవరు నిన్ను బాబుని స్కూల్కి తీసుకొని రమ్మన్నారు? యష్ మాటలకి మహి భయంగా చూసింది. చెప్పు, ఎందుకు వాడిని స్కూల్కి తీసుకుని వచ్చావు? పెద్ద సార్ హెల్త్ చెక్ చేద్దామని వచ్చాను. ఈలోపు బాబు ఏడుస్తుంటే వాడిని ఓదార్చి స్కూల్కి తీసుకొని వచ్చాను. మహి మాటలకి యష్ కోపంగా చూసి, అసలు నువ్వు నా కొడుకుని ఎందుకు నువ్వు తీసుకుని వచ్చావు? పనిలేక అంటూ మహి కోపంగా చూసింది. మధు ఆ మాటకి భయంగా యష్ని చూసింది. అసలు ఎవరు నువ్వు? ఎందుకు నా ఫ్యామిలీ జోలికి వస్తున్నావు? నైట్ పోయావు కదా, అయినా ఎందుకు మా ఇంటికి పదే పదే వస్తున్నావు? అసలు ఎవరు నువ్వు? ఇప్పుడు మీ ప్రాబ్లం ఏంటి? చాలా ధైర్యంగా అడిగింది మహి. వాడికి ఐస్ క్రీమ్ అని చెప్పి బయటికి తీసుకుని వచ్చావు. బయట పడిపోయి ఏడుస్తున్నాడు. వాడికి ఏమన్నా అయితే ఎవరిది బాధ్యత? వాడికి ఏమన్నా అయ్యుంటే అంటూ కోపంగా యష్ అరిచేసరికి మహి కంట్లో నీళ్లు తిరిగాయి. బాబుని ఓదార్చడం కూడా తప్పేనా? ఎంతో బాధగా అడిగింది మహి. అవును తప్పే, ఇంకోసారి బాబు జోలికి వచ్చావంటే అంటూ ఆగిపోయి మహి కంట్లో నీళ్లు చూసి కోపంగా బయటికి వచ్చాడు. ఎక్కడైతే అతను తిడతాడని మధు అతని వెనకే పరుగు పెట్టింది. కోపం తమాయించుకుని కారులో కూర్చున్నాడు యష్. అసలు ఎవరా ఈ అమ్మాయి? ఎందుకు నా వాళ్ళతో చనువుగా ఉండాలని చూస్తుంది? మధు భయంగా బయటే ఉండటంతో, నీకు బొట్టు పెట్టి చెప్పాలా కారు ఎక్కమని? యష్ మాటలకి భయపడి మధు వెంటనే కారెక్కి సారీ సార్. యష్ కోపంగా కార్ స్టార్ట్ చేశాడు. మహి కంట్లో నీళ్లు చూసిన దగ్గర నుంచి ఎందుకో చాలా కోపం వచ్చేసింది అతనికి. మధు ఆలోచిస్తూ, ఎవరు ఆ బాబు? చూస్తుంటే ఆ అమ్మాయి చాలా మంచి అమ్మాయిలా అనిపిస్తుంది. కానీ ఎందుకు ఆ అమ్మాయి మీద అంత సీరియస్ అయ్యారు అనుకుని యష్ని చూసింది. చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేస్తున్నాడు యష్. సార్, ఇప్పుడు మాట్లాడితే నాకే పడుతుంది అనుకుని కాసేపు మౌనంగా ఉంది.
కారు కాసేపటికి ఒక ప్లేస్ న ఆపి ఎప్పట్లానే సమాధి లోపలికి వెళ్ళి అక్కడే కూర్చున్నాడు. ఆ ప్లేస్ చూసిన మధు ఆశ్చర్యంగా చూస్తుంది. ఏంటి ప్లేస్ ఇలా ఉంది? చుట్టూ అంతా పూలు, మధ్యలో సమాధి. ఎందుకు ఆయన ఆ సమాధి దగ్గరికి వెళ్ళారు అనుకుని యష్ని చూసింది. అతని చెంపలపై కన్నీరు, పెదవులపై నవ్వు చూసిన మధు షాక్ అయ్యింది. ఏంటి ఈయన బాధపడుతున్నారు బాధపడుతున్నారా లేదంటే నవ్వుతున్నారా అనుకుని గేట్ దగ్గర ఉన్న సెక్యూరిటీ దగ్గరికి వచ్చి, అంకుల్ ఏంటిమ్మా సార్ ఎందుకు బాధపడుతున్నారు? అసలు ఆ సమాధి ఎవరిది? ఆ సమాధి ఎవరిదో కాదు తల్లి, యశ్వంత్ బాబు అమ్మగారిది. ఏంటి? అవును, ఆవిడ చనిపోయారు. దగ్గరగా ఒక ఐదారు సంవత్సరాలు అవుతుంది. కానీ ఎందుకు చనిపోయారు? చనిపోయారంటే ఏం చెప్తామమ్మా, భగవంతుడు అలా తలరాత రాశాడు. ఎవరు మాత్రం ఏం చేయగలం? అయ్యగారికి అమ్మగారంటే పంచప్రాణాలు. ఆవిడ దూరం అయ్యాక ఆయన మంచాన పడటం, బాబు ఇలా బాధపడటం రోజు జరిగేదే అమ్మా. వాళ్ళకి బంధువులు ఎవరూ లేరా? తెలీదమ్మా, నేను ఈ మధ్యనే కొత్తగా వచ్చాను అని తనకి తెలిసిన విషయాలన్నీ సెక్యూరిటీ చెప్పగానే మధు ఆ మాటలు వింటూ యష్ని చూసింది. ఆ సమాధి పైన చేతులు వేసి మాట్లాడుతున్న యష్ని చూసి, కన్నతల్లి అంటే ఎంత ప్రేమ, కానీ ఎందుకు ఆయన ఇప్పుడు బాధపడుతున్నారు అనుకుని మధు ఆలోచిస్తూ కారు దగ్గరికి వచ్చింది. ఒక అరగంట తర్వాత ఆమె దగ్గరికి వచ్చాడు యష్. కార్ స్టార్ట్ చేయమంటారా సార్? స్టార్ట్ చేయి మధు అంటూ యష్ కారు ఎక్కాడు. మధు వెంటనే కారు ఎక్కి స్టార్ట్ చేసి, మనసు ఇప్పుడు ప్రశాంతంగా ఉందా సార్? ఆ మాటకి యష్ చిన్నగా నవ్వి, ఏం చేస్తాం, ఇలా అయినా అమ్మతో మాట్లాడినట్టు ఉంటుందని. మిమ్మల్ని ఒకటి అడగనా సార్? ఏంటి? సూటిగా అడిగిన మధుని చూసి అన్నాడు యష్. స్కూల్కి వచ్చిన అమ్మాయి ఎవరు సార్? ఏమో తెలీదు. తెలీదంటే? నిన్ననే వచ్చింది. మా చిన్న ఇంట్లో రెంట్కి ఉందామని అంతవరకే తెలుసు. కానీ ఎందుకు సార్ అంత కోపంగా తన మీద రియాక్ట్ అయ్యారు? తన వల్లే కదా బాబు పడిపోయి ఏడ్చాడు. వాడు అలా ఏడ్చేసరికి నా గుండె తరుక్కుపోయింది. అందుకని ఆ అమ్మాయిని అలా తిట్టేస్తారా? నువ్వు ఏం చెప్పాలని అనుకుంటున్నావో చెప్పి చావు. అంతేకాని సన్నగా మాట్లాడకు, నాకు కాలుద్ది అని యష్ అనగానే మధు కోపంగా చూసి, తను చేసిన దాంట్లో నాకు తప్పని అనిపించలేదు. ఏంటి?
అవును, బాబు ఏడుపు ఆపేలా చేసింది. అందుకు thanks చెప్పాలి పోయి తనని కొట్టడానికి చెయ్యి ఎత్తడం ఎందుకో మీరు చేసింది నాకు నచ్చలేదు సార్. ఆ బిడ్డ నీ బిడ్డ అయితే నువ్వు ఇలా మాట్లాడవు. వాడు ఏడిస్తే నా కంట్లో నీళ్లు వచ్చాయి. వాడి కంట్లో నీళ్లు రాకూడదనే కదా ఆ అమ్మాయి బాబుని స్కూల్కి తీసుకుని వచ్చి ఐస్ క్రీమ్ తేవటానికి వెళ్ళింది. మధు మాటలకి యష్ ఏం మాట్లాడలేదు. చెప్పండి సార్, తను చేసింది తప్పా? మధు, నువ్వు రోడ్డు చూసి డ్రైవ్ చేయి, నన్ను చూసి కాదు. అంతే కానీ అడిగిన దానికి ఆన్సర్ ఇవ్వరు కదా సార్. మధు మాటలకి సూటిగా ఆమె కళ్ళల్లో చూశాడు యష్. అప్పటి వరకు గల గలగలా మాట్లాడుతున్న మధు ఒక్కసారిగా సైలెంట్ అయిపోయి ఫేస్ పక్కకు తిప్పుకుంది. యష్ అలా కోప్పడేసరికి మహికి ఎంతగానో ఏడుపు వచ్చింది. అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చొని యష్ మాటలు తలుచుకుంది. ఎందుకు పదే పదే సిగ్గు లేకుండా వస్తున్నావు? ఆ మాట గుర్తు రాగానే మహి గట్టిగా కళ్ళు మూసుకొని తలని వెనక్కి వాల్చింది. ఎవరో తన చేతిని పట్టుకుని ఉండటంతో నెమ్మదిగా కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న చిన్నుని చూసి షాక్ అయ్యింది. రే నువ్వేంట్రా ఇక్కడ? నా వల్లే కదా నాన్న మిమ్మల్ని తిట్టారు. లేదు నాన్న, నాకు తెలుసమ్మా, మిమ్మల్ని కొట్టడానికి కూడా చెయ్యి ఎత్తారు. నేను చేశాను. దూరం నుంచి మిమ్మల్ని తిట్టారు కూడా. ఒక్కసారిగా వాడి మాటలకి మహి వాడిని గుండెలకి హత్తుకుంది. చాచా లేదు నాన్న, నువ్వెందుకు ఏడుస్తున్నావు? నన్ను ఏం తిట్టలేదు, కొట్టలేదు. ముందు నువ్వు ఏడవటం ఆపేయ్ నాన్న. ఏమో అమ్మా, నాకు చాలా భయం వేసింది. నాన్న మిమ్మల్ని అలా కోప్పడేసరికి. ఇంకెప్పుడు ఐస్ క్రీమ్ అని మిమ్మల్ని అడగను. నా వల్లే కదా ఇదంతా జరిగింది. నీ చిన్న ఏ నీ చిన్ను ఏడుస్తూ చెప్పేసరికి మహి వాడిని ఓదార్చి, చెప్పాను కదా ఏడవద్దని, నువ్వు ఇలా ఏడిస్తే ఇంకెప్పుడూ నీతో మాట్లాడను. వద్దు మా, మాట్లాడు. మరి ఏడవటం మానేయ్. సరే నువ్వు సాయంత్రం వస్తావు కదా నా కోసం? తప్పకుండా వస్తాను నాన్న. అమ్మ నిజంగా మీరు నాకు చాలా నచ్చారు. మీరే నా బెస్ట్ ఫ్రెండ్ తెలుసా? అవునా, నువ్వు కూడా నా బెస్ట్ ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్విరా. సరే ముందు క్లాస్కి వెళ్ళు. సరే బాయ్ అమ్మా. బాయ్ నాన్న అని చిన్ను లోపలికి వెళ్ళే వరకు ఉండి బయటకు వచ్చిన మహి యష్ మాటలను తలుచుకుని బాధగా ముందుకు నడుస్తుంటే ఇంతలో శశి ఫోన్ చేయటంతో హలో బావా, ఏంటా వాయిస్ అలా డల్గా ఉంది? ఏం లేదు బావా అంటూ చెంప మీద కన్నీరు తుడుచుకుని ఎక్కడున్నావు బావా? ఆఫీస్ వర్క్ కదా రా, కొంచెం బిజీ బిజీగా ఉన్నాను. ఎప్పుడు వెళ్తావు హాస్పిటల్కి? బావా నాకు అసలు జాబ్ చేయాలని లేదు. ఏమైంది మహి? నాకు నీతో ఉండాలని ఉంది బావా, ప్లీజ్ వచ్చేస్తాను మహి అని.
అని శశి బాధగా అనగానే, నువ్వు బాగా గుర్తొస్తున్నావు బావా, చాలా కష్టంగా ఉంది నీకు దూరంగా ఉండటం అని మహి ఏడుస్తూ చెప్పేసరికి శశి బాధగా, ఇలా నువ్వు ఏడిస్తే నేను ఏమైపోవాలి? నీ వల్లే, అంతా నీ వల్లే. లేదంటే నేను అసలు సిటీకే రాను. ఎంచక్కా నిన్ను పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండేదాన్ని. ఇప్పుడు మాత్రం ఏమైంది? అమ్మా నాన్న నువ్వు అందరూ బాగా గుర్తొస్తున్నారు బావా. అసలు నువ్వెక్కడున్నావు? బయటికి వచ్చాను బావా. బ్రేక్ఫాస్ట్ చేసావా? నా బాధని పట్టించుకోకుండా ఎందుకు ఇలాంటి ప్రశ్నలు వేస్తున్నావు? అది కాదురా, అందరినీ ఒప్పించి మరీ నిన్ను సిటీకి పంపాను. ఇప్పుడు నువ్వు ఏడ్చేసరికి నాకే అనిపిస్తుంది అనవసరంగా నిన్ను సిటీకి పంపించానని. చెప్పు, చెయ్యనా వచ్చేయనా? వద్దు బావా, నీ కంట్లో కన్నీరు, అది కూడా నా కోసం. నువ్వు అలా ఏడుస్తూ మాట్లాడుతుంటే నిజంగానే నాకు ఊపిరాడడం లేదురా. మహి వెంటనే తనని తాను సముదాయించుకొని, సారీ బావా, ఏదో ఆలోచిస్తూ అలా మాట్లాడాను. నువ్వు రాకు, నీ వర్క్ చూసుకో, నేను బాగానే ఉన్నాను. తెలియటం లేదు నువ్వు సిటీకి వెళ్ళటం నాకే ఇష్టం లేదు. కానీ నీ డ్రీమ్ కోసం పంపించాను. కానీ ఇంత బాధపడతావని అస్సలు అనుకోలేదు రా. లేదంటే అసలు పంపించేవాడినే కాదు. బావా ప్లీజ్, నేను బాగానే ఉన్నాను. నువ్వు అలా మాట్లాడకు, నాకు కోపం వస్తుంది. లేదంటే నీకు ఫోన్ చేయను, నీతో మాట్లాడను, అర్థమైందా? ఆ మాటలు వినగానే శశి నవ్వుకొని, సరే మాట్లాడను, ఇప్పుడు పోయిందా కోపం, నీ బాధ? మహి నవ్వుతూ, పోయింది బావా, నువ్వు నీ మాటలు వింటే చాలు నా మనసు ఎక్కడలేని ప్రశాంతత అంటూ నవ్వుతూ మహి ఫోన్ కట్ చేయగానే శశి బాధగా ఫోన్ కట్ చేశాడు.